Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈ రోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, పైన మొత్తం దేవాలయాలు దర్శనం చేసుకొని ఇప్పుడే కిందకు వచ్చాము గోవిందరాజ స్వామి గుడి దగ్గరకు. చూడండి ఫ్రెండ్స్, బ్యాగులన్నీ లాకర్లో పెట్టి దర్శనానికి వెళ్తున్నాము. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
బినిగేరి పోయినాక చిల్లర ఇవ్వండి ఫ్రెండ్స్ తాయిగానికి. ఈడ ఏడ తిరుపతిలో చిల్లర దొరకదు. బినిగేరి పోయినాక ఇవ్వండి చిల్లర. సాయి కుమార్, చిల్లర ఇవ్వాలి 500 తెస్తా. అరే ఇద్దరికి ఇమ్మంటే జోలే పెట్టుకున్నాడు మరి 20 నాదే అని.
20 నాదే చేతిలో గుంజుకొని జేబులో పెట్టుకునేసి.
నాది ఇచ్చింది
మరి నీ సార్
ఇస్తానంటే వాడు నాది ఇస్తాననే.
ఫ్రెండ్స్, ఇప్పుడే గోవిందరాజుల స్వామిని దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.